హృదయాన్ని చీకటిగా అప్పగించవద్దు. చీకటి తలంపులతో నువ్వు ఆరాధించకూడదు. చీకటి ఆలోచనతో మనము ఆరాధించకూడదు. వెలుగు కలిగి ఉండాలి. మనము వెలుగుతో నింపబడాలి. ఆ వెలుగులో మనం ప్రభువుని చూడగలుగుతాము. చీకటితో ప్రభువుని చూడగలమా? చీకటితో దేవుని స్వరాన్ని వినగలమా? చీకటితో దేవుని దర్శనాన్ని మనం చూడగలుగుతామా? నీవు ఎప్పుడైతే దేవుని వెలుగుతో నింపబడతావో ఆయన నువ్వు చూడగలవు, ఆయన స్వరాన్ని నువ్వు వినగలవు. ఏదైతే దేని గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో, దేని గురించి అయితే నువ్వు కలవరపడుతున్నావు, నీ సమస్యకి పరిష్కారము ఒక్క వెలుగు మాత్రమే. ఆ వెలుగు నజరుడైన యేసుక్రీస్తు ప్రభు వారు నీలో ఉద్బోధించినప్పుడు, నీలో ప్రకాశించినప్పుడు ఏది మనల్ని ఆపలేదు. ఆ వెలుగు కొరకే మనం వచ్చాం. ఆ వెలుగు కొరకే మనం ఏం చేయాలి? ఈరోజు ప్రాకులాటాడాలి. ఏం చేసుకోవాలి? సంపాదించుకోవడం కొరకు మనం ప్రయత్నించాలి, ప్రయాసపడాలి.